అందరికీ నమస్కారం ఈరోజు జంగారెడ్డిగూడ మండలం పేరంపడ గ్రామంలో వీరాభిమాని భీమడవలో వెంకయ్య గారు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ బాధని తట్టుకోలేక వారు మరణించడం జరిగింది మరి దాని తర్వాత నారా భువనేశ్వర్ గారు నిజం గెలవాలి అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి ఈ అరెస్ట్ ఎంత అక్రమం పూటకమని చెప్పి ప్రజలు ప్రజల దగ్గరికి వెళ్ళడం జరిగింది అలాగే ఎవరైతే ఈ వార్తను విని తట్టుకోలేక చనిపోయారో వారి కుటుంబాలకి నారా భువనేశ్వర్ గారు వారి ట్రస్ట్ ద్వారా ఈ రోజున ఈ పేరంపేట గ్రామంలో భీమడలు వెంకయ్య గారి కుటుంబంలో ఉన్న వాళ్ళ కొడుకులకి భీమడలు రమేష్ భీమడలు రాంబాబు గారికి మూడు లక్షల చెక్ని అందజేయడం జరిగింది మరి మాట ఇచ్చిన ప్రకారం ప్రజలకి ఎప్పుడు కూడా తోడుగా ఉండే నందమూరి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీకి మరి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎంతో అండగా ఉంటున్నారు మరి నారా భువనేశ్వర్ గారు మరి కొన్ని కారణాలు రాలేకపోయారు మరి నా చేతుల మీదుగా ఈ చెట్ని అందజేయడం నాకు చాలా సంతోషంగా ఉంది మరి భీమడోలు వెంకయ్య లాంటి వీరాభిమానులు ఇలాగా మరి చాలామంది చనిపోయారు నారా చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు విషయం తెలుసుకొని మరి చనిపోయిన కుటుంబాలందరూ కూడా నారా భువనేశ్వర్ గారు నిజం గెలవాలి అని పేరుతో వారి కుటుంబాలకి చెక్కులు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది మరి ఈ రోజున అన్నమాట ప్రకారం భీమడోళ్ళ వెంకయ్య గారి అబ్బా అబ్బాయిలైన భీమడోలు రమేష్ రాంబాబు గారికి మూడు లక్షల చెక్ని ఇక్కడ అందజేశాము మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పేరంపాట తెలుగుదేశం నాయకులు సీనియర్స్ పార్టీ మహిళలు అభిమానులు అలా జన సైనికులు మీడియా మిత్రులకి అందరూ కూడా నాకు కృతజ్ఞతలు నాకు అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం